విశాఖ జిల్లా భీమిలిలోని ఆక్రమిత స్థలంలో కాంక్రీట్ నిర్మాణాల కూల్చివేతకు జీవీఎంసీ నడుం బిగించింది. వైసీపీ నేత విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి ఆక్రమిత స్థలంలో మరోసారి కూల్చివేతలు మొదలుపెట్టారు. C.R.Z. నిబంధనలు ఉల్లంఘించిన నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. అక్రమ నిర్మాణాలపై జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ వేసిన పిల్పై హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో కూల్చివేతలు జరుగుతున్నాయి. కూల్చివేతకు అయ్యే ఖర్చులు నేహారెడ్డి నుంచి వసూలు చేయాలని న్యాయస్థానం జీవీఎంసీ అధికారులను ఆదేశించింది. భీమిలిలోని నాలుగు సర్వే నెంబర్లలోని నాలుగెకరా స్థలంలో అక్రమ కట్టడాలున్నట్టు ఆరోపణలతో హైకోర్టులో పీతల మూర్తి యాదవ్ పిల్లివేశారు. ఈ పిల్పై హైకోర్టు ఉత్తర్వులతో రెండు వారాల క్రితమే నిర్మాణాల తొలగింపునకు జీవీఎంసీ అధికారులు శ్రీకారం చుట్టారు. పర్యావరణ శాఖ అనుమతులు లేకుండా నేహారెడ్డి నిర్మాణాలు చేపట్టినట్టు గుర్తించారు. నేహారెడ్డి ఆక్రమిత స్థలంలో కాంక్రీట్ నిర్మాణాలను నేలమట్టం వరకు కూల్చివేయాలన్న హైకోర్టు ఆదేశాలతో మరోసారి జీవీఎంసీ కూల్చివేతలు చేపట్టింది. సుమారు పది అడుగుల లోతు వరకు ఉన్న ప్రహరీతో పాటు ప్లాట్ఫామ్ వరకు ఉన్న ఇసుకను తొలగిస్తున్నారు.